జూలై నెలలో గాలులు ఎక్కువగా వస్తున్నాయి, పరమటి గాలులు లాస్ట్ అనమాట. ఇంకా ఇరవై రోజులైంది మన డ్రమ్ మేతేసి. ఇరవై రోజులకు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇరవై రోజులైంది కాబట్టి తర్వాత ఒకసారి పిండి వేసాము, మందు ఒకసారి స్ప్రే చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడే చేసాం అనమాట ఈరోజే. నెక్స్ట్ నుంచి మళ్ళీ కలుపు మందులు వన్ బై వన్ చేసుకుంటూ రావాలి. ఇంకా స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి K N M one six three eight అనమాట. ఇప్పుడున్న వాటిలో కల్లా ఇదే బెటరు. దీన్ని సింపుల్గా పెంచుకోవచ్చు మన ఆర్ఎన్ఆర్ లాగా కాకుండా. నెక్స్ట్ కలుపులు పెరిగిపోతాయి. అక్కడక్కడ కొన్ని చిలప నాట్లు వేయించాల్సింది. కొన్ని చోట్ల మెండుగా ఉన్నాయి, కొన్ని చోట్ల పలచగా ఉన్నాయి. కొన్ని మధ్యలో కలుపు పెరిగిపోయింది, వచ్చేసింది అనమాట. కలుపు మందు కొడితే ఏముండవు, మొత్తం కంప్లీట్గా పోతాయి. అది చూడు ఎంత పలచగా ఉందో, కానీ కర్రలే ఉన్నాయి, అవి కనిపించవు. ఇవి కొంచెం హైట్ ఉన్నాయి, అవి కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ మెండంతా పలసంలో అట్లా నాటుకోవాలా. కరెక్ట్గా అయితే అదే పర్ఫెక్ట్ సైజు. ఇది కొంచెం మెండు ఉంది, ఇది తీసి అన్న లేని కాడ నాటుకోవాల్సిందే. పలచగా ఉంటేనే బెటర్, ఉండే కొంది అవి మళ్ళీ పిలకలు వస్తాయి కాబట్టి అప్పుడంతా కంబైండ్ అయిపోద్ది. ఇప్పుడు మాత్రం చూడడానికి కొంచెం తెరపలు తెరపలుగా ఉంటేనే బెటర్, నాటాల్సిన పని ఉండదు. ఇప్పుడు మెండుగా ఉంటే మళ్ళీ ఇది తీసి పక్కన నాటుకోవాలి, మళ్ళీ అదొక పని అయిపోద్ది. ఇంకా కలుపు కూడా కొన్ని కొన్ని కైలు విపరీతంగా వస్తుంది, తక్కువే అప్పటికి.
ఫైనల్గా ఇది మన KNM పరిస్థితి ఇరవై రోజులకి ఈ విధంగా ఉంది. ఇది కొంచెం హైటు బాగా వస్తుంది, ఇబ్బంది లేదు, గ్రోత్ బాగుంటుంది, రాలకం కూడా బాగుంటుంది వాటితో పోల్చుకుంటే. ఇప్పుడున్న వాటిల్లో సన్న రకాల్లో బెస్ట్ ఇదే అని చెప్పచ్చు. మొత్తం అన్ని కాయలు సెంటరు. ఓకే, ఇరవై రోజులకి వచ్చేసి మనం డ్రమ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది పరిస్థితి. ఇంక రేపు ఎల్లుండి కలుపు మందులు కొట్టేసి మళ్ళీ పిండి వేసేసి మళ్ళీ ఒకసారి మందు కొట్టించేస్తే అప్పుడంతా కొంచెం ప్రాపర్గా సెట్ అవుద్ది, దీనికంటే బెటర్గా.